ముప్పవ తేదీన విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఒక అసహజ మరణం జరిగింది అది జైలు అధికారులు అదిలో పోలీసు వారు ఇది ఆత్మహత్య అని చెబుతూ ఉన్నారు కానీ కుటుంబ సభ్యులు నా బిడ్డ ఆత్మహత్య చేసుకునేటువంటి పిరికివాడు కాదు అది ఆత్మహత్య కాదు జైల్లో జరగకపోవడం ఏదో జరిగిందని చెప్పి అనుమానం వ్యక్తం చేసినప్పటికీ వీరు అనుమానాన్ని పరిగణలోకి తీసుకోకుండా పోస్టు మార్టం అంత్యక్రియలు పొరపరగా ఇవాళ జైల్లో ఉన్నటువంటి అకృత్యాలు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి జైల్లోకి నేరుగా గంగా ప్యాకెట్లు జైలు సిబ్బంది ద్వారా వెళుతూ పట్టుబడిపోయారు మా అనుమానం ఏంటంటే ఇలాంటి గంగాయి లోపలికి అధికారికంగా వెళుతూ లోపల గంగాయి పంపకంలో తొందరలాటలు జరిగి ఆ జరిగే ఘర్షణలో మా వాళ్ళని ఎవరో మర్డర్ చేసి ఉండొచ్చు కదా అనేది మా అనుమానం కాబట్టి సహజంగా ఎలాంటి అసహజ మరణాలు జరిగేటప్పుడు విచన్ టూ మంత్స్లో జుడిషియల్ ఆర్ మెజిస్ట్రేరియల్ ఇంక్వైరీ జరపడం ప్రభుత్వ బాధ్యత కానీ ఈ కేసులో గౌరీ శంకర్ కేసులో ఎంతవరకు ఆరు నెలలైనా జుడిషియల్ ఇంక్వైరీ కానీ మెజిస్టేరియల్ ఇంక్వైరీ కానీ జరగలేదు ఈ విషయాన్ని బాధితుడు చనిపోయినటువంటి గౌరీశంకర్ తల్లి బాధితురాలు గారు ఇవాళ కలెక్టర్ గారిని కలిసి అయ్యా ఆ బాధను ఆ రోజు అధికారులు పట్టించుకోలేదు ఎంతకాలం ఎదురు చూస్తాం ఇప్పుడైనా ఆ బాధను పట్టించుకోండి అని చెప్పి ఇవాళ కలెక్టర్ గారిని నివేదించడం కోసం వచ్చారు కలెక్టర్ గారు దీని మీద సానుకూలంగా స్పందించి ఇప్పటికే ఇంక్వైరీ వేసి ఉండాలి కదా ఓకే వేసే ప్రయత్నం చేస్తామని చెప్పారు రెండవది అధికారులు చెప్పినట్టుగా ప్యాంటు లారాతో ఉరిపేసుకు వేసుకుంటే మనిషి చనిపోడు చనిపోయే అవకాశం లేదని చెప్పి కలెక్టర్ గారు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు ఇది ఖచ్చితంగా మిస్టరీ హత్యది దీన్ని ఛేదించాలి వెంటనే మెజిస్టరియల్ ఎంక్వైరీ జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం